హాయ్ అండి అందరికీ. ఇవాళ గోంగూర చికెన్ బిర్యానీ తయారు చేస్తున్నానండి. అది ఎలా తయారు చేస్తున్నాను చూడండి. ఇది గోంగూర అండి, రెండు కట్టలు తీసుకున్నాను, శుభ్రం కడిగి పెట్టాను, ఉడకబెట్టేసుకుందామండి దీన్ని. నేను కేజీ చికెన్ తీసుకున్నానండి కిన్లెస్. ఇందులో ఏం వేద్దామంటే ముందుగా నూరుకున్నది అప్పటికప్పుడే ఓ సూండు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను, సూండు పసుపు, ఓ సూండు కారం, ఓ సూండు ధనియాల పొడి, ఓ సూండు చికెన్ మసాలా, అందులోనే కొంచెం పెరుగు, ఒక సూండు ఉప్పు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకుండి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుండి ఓ గంట సేపు పక్కన పెట్టాలి. మసాలా బాగా పడుతుంది. పక్కన పెట్టుకుందాం. మూత వేసి గంట సేపు. ఇందులో కొద్దిగా ఏడుసల నూనె వేస్తున్నాను. ముందుగా పలా సామాను వేద్దాం. ఇప్పుడు పచ్చి చేద్దాం. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయ వేద్దాం. ఇందులోనే తాజాగా ఉన్న అల్లం వెల్లిపాయ పేస్ట్ చూడేద్దాం. పచ్చిపంపు లేకుండా మొత్తం అంతా కలిసిలాగా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పుదీనా వేద్దాం, అలాగే కొద్దిగా కొత్తిమీర. ఈ లోట బియ్యం తీసుకున్నాను, రెండు లోటలున్నర నీరు వేద్దాం. ఎందుకంటే చికెన్ వేస్తున్నాం కాబట్టి ఉడకదు కదా ఉడుకుండి. ఇప్పుడు ఇందులో చికెన్ వేద్దాం. ఇలాగ వేసేసుకున్నాక ఒక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిద్దాం. ఉడికించి పెట్టుకున్న గోంగూర శుభ్రం కలిపేసాను. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాక రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఆల్రెడీ ఉడికిపోయింది, పీసులు బాగున్నాయి. ఈ లోటాతోటి బియ్యం తీసుకున్నాను కాబట్టి అదే లోటాతో రెండు రెండు లోటాలు నీళ్ళు వేద్దాం.
సరిపడ ఉప్పు వేద్దాం, ఎలాగ చికెన్లో వేసాం కాబట్టి. మూత పెట్టి ఎసరు మరగనిద్దాం. పక్కన తీసి పెట్టుకోవాలి. నీళ్ళైతే తిరగబడ్డాయి. ఇప్పుడు కడిగిన బియ్యం వేద్దాం. నేనైతే నార్మల్ రైస్ తోటి వండేస్తున్నాను. బిర్యానీ రైస్ కలితే బిర్యానీ రైస్ తోటి వండుకోవచ్చు. ఇప్పుడు మూత వేసి వండేద్దాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ ఉంది కదా, దీని మీద వేసుకుంటేనే చికెన్ మగ్గుద్ది. ఈ గోంగూర చికెన్ బిర్యానీ పుల్ల పుల్లగా రుచి రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. గిన్నె ఊరిసేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. గోంగూర అంటేనే పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది. ఈ బిర్యానీ అన్నాక ఇంకా తినాలనిపిస్తుంది. ఈ చికెన్ బిర్యానీ, గోంగూర చికెన్ బిర్యానీ. ఇప్పుడు పై పైన కొద్దిగా కొత్తిమీర ఇలాగేద్దాం. బాగా మగ్గాలి. సిమ్లో పెట్టుకుందాం. ఈసారి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. గోంగూర చికెన్ బిర్యానీ అయితే అయిపోయింది. వీలైతే మీరు ట్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.